ఇంటికి కుక్క కంటిపోయిందంట. కుక్క
వానదేవుడు స్నానం చేస్తుంటే బాయిల బావిలో వానదేవుడు స్నానం చేస్తుంటే కుక్క పండుకున్నది బయట.
భార్య నీళ్ళ మోలిరా మోలిరా ఆడ మోరు ఉండదా?
ఉమ్. ఆ. మోర్ల ఆ.
ఆ మోలిరా
ఉమ్.
కుక్క అనుకుంటే ఆమె ఇంటికే తెగిపోయి వచ్చిందంట నీళ్ళ.
ఉమ్.
వస్తే ఆ ఇంటికే కుక్క కంటి పోయిందంట. మళ్ళీ ఆనదేమి దానికి కుక్క ఎండకు ఉరుకుతుంది కానమ్మా నీళ్ళకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉరికితే ఇక ఆ ఇంటికి అంటిపోతే ఈ ఇంటికినే ఇంత సింగారం ఉన్నది, ఈ మంచి ఎంత సింగారం ఉన్నదని కుక్కని ఎండ పెట్టుకొని మలపోయిండంట ఆనదేవుడు ఆమె దానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
పోయి ఆమె ఏడేడు మేడల్లో ఉయ్యాల తంబాన బంగారు ఉయ్యాల ఊగుతుందంట.
ఉమ్. ఏం పేరు ఆమె పేరు? ఏం పేరు ఆమె పేరు?
ముత్యాల గిరిదేవి, ముత్యాల గిరిదేవి,
ఉమ్. సరే చెప్పు, ముత్యాల గిరిదేవి అనుకుందాం.
ముత్యాల గిరిదేవి రాసపుత్రి మేడ,
ఉమ్. రాజపుత్రి మేడ ఆమె పేరు.
రాసపుత్రి, రాసపుత్రి మేడ ఆమె రాసపుత్రి అంట.
ఉమ్. ఉమ్.
ఆ రాసపుత్రి తానికి పోయిండంట ఈ వానదేవుడు.
ఉమ్.
పోయి ఆ బంగారు ఉయ్యాలలు ఊగుతుంటే పోయిండంట ఆనదేవుడు.
ఉమ్.
పోయి ఇక వాళ్ళ ఇంట్లోనే ఇక 2-3 ఏళ్ళు ఉన్నాడంట ఆనదేవుడు.
ఉమ్.
ఉంటే వాళ్ళ ఇంట్లోనే ఉంటే ఉండి ఉండి ఇక తల్లి పెళ్ళం ముత్యాల గిద్ది ఆయన పెళ్ళం, ఆమెనేమో రాసపుత్రి,
ఉమ్. ఉమ్.
ఆ బంగారు ఇంటికి ఈమెనేమో పెళ్ళమేమో ముత్యాల గిద్ది.
ఉమ్. ఉమ్.
పోయి అక్కడ 2-3 ఏళ్ళు ఉంటే ఇక్కడ కరువు కాలం వచ్చిందంట
ఉమ్. ఆ.
లోకంలో.
ఉమ్.
కరువు కాలం వస్తే ఇక తండ్రి తల్లి పోయినరట దేవరాజు, ఆనదేవుని తల్లి తండ్రి పోతే ఇక ఇలా చూసి ఇక వచ్చిండంట ఆనదేవుడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నీ ఇంట్లో 3 ఏండ్లు ఉన్నా నేను, నీకేం కావాలనో చెప్తే పంపుతా నేను అన్నాడంట ఆనదేవుడు ఆమెతోని, రాసపుత్రితో.
ఉమ్. ఉమ్. రాసపుత్రితో అన్నాడు. ఉమ్.
అంటే నాకు అన్ని సొమ్ములు ఉన్నాయి, నాకేది వద్దన్నదంట.
ఉమ్.
అంటే అన్ని సొమ్ముల వీనికి అతిబాన సరం పంపు నాకు అన్నదంట
ఉమ్.
ఆనదేవునితో.
ఉమ్. అతి బండ్ల సారం అంటే?
ఏందో ఆనాడు రాజులది మనకేం గుర్తు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పంపితే ఆ అతిబాన సారం పెట్టెలో పెట్టి చిలుక కాకి కాలుకు కట్టి పంపిండంట ఆయన.
హ్మ్.
అయితే ఈ ఓ గుడ్డు కుమారి దాన్ని ఉంచుకుంటాడు వానదేవుడు.
ఎవరిని?
గుడ్డి కుమారి ఉంటుంది, గుడ్డి కుమారి.
ఉంచుకుంటాడు. ఆ! హ్మ్.
అయితే వానదేవుడు ఆమెను ఉంచుకుంటే ఇది ఏందో ఉండి చూస్తుందంట ఈ గుడ్డి కుమారి. ఆమెకు అతిపాన సారం పంపుతుంటే
హ్మ్. హ్మ్.
ఈడు వానదేవుడు ఈడు దీనికి ఏందో పంపుతున్నాడు అని ఇట్లా పప్పులు పుట్నాలు పోసి ఆ చిలుకను పిలుచుకుంటుందంట.
హ్మ్.
పిలుచుకొని ఆ పెట్టె తీసి చూస్తుందంట.
హ్మ్.
ఇంత బంగారం ఉంటుందంట.
హ్మ్.
ఉంటే ఇంత బంగారం పంపుతున్నాడు దానికి రాసపుత్రికి, ఈ బంగారాన్ని నేను దానికి ఇస్తానని ఆ బంగారం అంతా తీసుకొని అందులో బుడ్డ బుడ్డ పాముల తేళ్ళు పెట్టి పంపిందంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఆ పాముల తేళ్ళు పెట్టి పంపితే అది పోయి చిలుక పోయి బంగ్లా మీద ఒరుతుందంట.
హ్మ్.
ఒరితే ఇక ఆమె పప్పుల పుట్నాలు పోసి ఇంట్లోకి పోయిందంట.
హ్మ్.
పప్పుల పుట్నాలు ఆ చిలుక తింటుంటే ఈమె పోయి రాసపుత్రి పోయి స్నానం చేసి ఇంకా చీరలు కట్టుకొని ఇంకేమేమి సొమ్ములు పంపిండో వానదేవుడు అని
హ్మ్. హ్మ్. హ్మ్.
తీసి చూసిందంట పెట్టె.
ఆ!
అన్ని పాములు తేళ్ళు ఇంక ఇల్లెల్పుర వాడినాడ బిడ్డ.
ఆ!
ఇక ఈ వానదేవుడు మళ్ళా నెలకో 2 నెలలకో పోయిండంట మళ్ళా.
హ్మ్. హ్మ్.
ఈయన పంపింది ఇది ఇది నడవంతరాన దోసుకున్నది ఆయన గుర్తు రేపా, ఈడు ఇది పంపిండనే ఈమె అనుకుంటుంది.
ఆ! ఆ! ఆ!
అనుకోని ఎప్పటికి ఇంకా మొగసూపులు లేవు సుర్రా వానదేవునికి. ఇక్కడ మెరిస్తే అక్కడ పోతున్నా, అక్కడ ఉరిగితే ఇక్కడ పోతుంది చూడు ఇద్దరికి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎవరు ఉరుముతారు? వానదేవుడా? హ్మ్.
మెరిసేదేమో ఆమె రాసపుత్రి.
ఆ! లవ్ చేసినామె. ఆ!
వానదేవుడేమో ఉరివేటాల కల్లా ఈ మూలకు ఉరిగితే ఆ మూలకు మెరుస్తా చూడు గట్లనే.
ఆ! హ్మ్. మరి పిడుగులెందుకు పడేవి మధ్యలో?
పిడుగులారా ఇదే ఇల్లు వానదేవుడు మొత్తం దండుదళాన్ని తీసుకొని అడవికి పోతారంట.
హ్మ్.
పోతే దన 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 పోతుందంట ఆ బండి.
హ్మ్.
పోతే ఎన్నో బండి వీన ఎన్నో బండ వీనో ఎన్నో పోతుంటే శీల ఊసిపోద్దంట.
చాలా
శీల బండి శీల,
ఆ! బండి శీల ఊసిపోతదా?
బండి శీల ఊసిపోతే అది పడుతుందంట పిడుగులు.
హ్మ్.
అందుకే ఈ ఇనుప చీకులు వేసుకుంటారు ఇంటి ముంగల, ఇనుప
మొత్తం రథం రథం.
హ్మ్.
చీకులు వేసుకుంటారు ఇంటి ముంగల. అందుకని ఇప్పుడు అన్నీ ఇనుప చీకులు ఉండే లేవు.
హ్మ్.
అప్పుడు వెనకటికి ఇనుప చీకులు వేసేది ఇంటి ముంగల, ఉరిగితే పిడుగులు పడతాయని.
హ్మ్. ఈ కథ నిజమేనా మరి? అబద్ధమా? నిజమేనా?
నిజమే.
హుహు.
మా నాన్నమ్మ తెలిసిన కాడికి అట్లా చెప్పింది. నీకేమన్నా నీకు తెలిస్తే చెప్పు, ఫ్రెండ్స్ నువ్వు పెట్టుకో.
మీ ముసలమ్మ చెప్పేది నాకు అప్పుడు, మా అత్త చెప్పేది ఎవరికైనా మందికి.